ఫైళ్ల నిర్వహణకు సంబంధించి సిబ్బంది తీరుపై అలహాబాద్ హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. దస్త్రాలపై లాలాజలం మరకలు ఉండడాన్ని తీవ్రంగా పరిగణించింది. ఉమ్మిని ఉపయోగించడం అసహ్యకరమని మండిపడింది. ఇటువంటి అపరిశుభ్ర చేష్టలతో వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుందని పేర్కొంటూ సిబ్బందిని తీవ్రంగా మందలించింది. ఓ కేసుకు సంబంధించి ఇటీవల విచారణ చేపట్టిన అలహాబాద్ హైకోర్టులోని లక్నో బెంచ్ కొన్ని ఫైళ్లపై ఎరుపు రంగు మరకలు ఉండడాన్ని గుర్తించింది. తరచూ ఇటువంటివి కనిపిస్తుండడాన్ని ప్రస్తావించిన న్యాయమూర్తి ఉమ్మితో పేజీలను తిప్పడం వల్లే అవి ఏర్పడినట్లు అనుమానించారు. పాన్ మసాలా తిన్నవారి వల్లే ఫైళ్లపై ఎరుపు రంగు మరకలు పడ్డాయనే అభిప్రాయానికి వచ్చారు. ఇటువంటి ఫైళ్లను అనుమతించవద్దని రిజిస్ట్రీని ఆదేశించారు. ఇది అత్యంత అపరిశుభ్రమైన వ్యవహారమని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇటువంటి అసహ్యకరమైన చర్యలు ఖండించదగినవే కాదు, పౌరస్పృహ లేనిదని స్పష్టం చేసింది. ఇలాంటి మురికి పనులను నిలువరించకపోతే వీటిని ముట్టుకునేవారు ఇన్ఫెక్షన్ల బారిన పడే ప్రమాదం ఉంటుందని అలహాబాద్ హైకోర్టు పేర్కొంది. పిటిషన్లు, దరఖాస్తులు, పుస్తకాలను తీసుకునేటప్పుడు వాటిని పరిశీలించాలని రిజిస్ట్రీని ఆదేశిస్తూ లాలాజలం మరకలు ఉన్న వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకూడదని స్పష్టం చేసింది.